Mega brother Nagababu నటించిన పరువు సిరీస్ జూన్ 14 నుంచి జీ5లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సిరీస్ను sushmita konidela నిర్మించింది. ఇందులో నివేద పేతురాజ్ హీరోయిన్గా నటించింది. పోలీసులు అంటూ ఫ్రాంక్ వీడియో చేసిన నివేద పరువు అంటూ హింట్ ఇచ్చింది. పరువు ప్రమోషన్స్లో భాగంగా చేసిన ఈ ఫ్రాంక్ వీడియో బాగానే వైరల్ అయింది. పరువు ట్రైలర్ కూడా ఆసక్తికరంగా ఉంది. పరువు హత్య అవుతుందనుకుంటే ఆ జంటే హత్య చేసి చిక్కుల్లో పడుతుంది. దాని నుంచి ఎలా బయటపడతారో చూడాలనే ఆసక్తి రెక్కెత్తించేలా ట్రైలర్ను కట్ చేశారు. ఇక ఈ పరువు ప్రమోషన్స్లో భాగంగా nagababu చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. సుష్మితను తను మెగా ఇంట్లో హనీ పాప అని పిలుస్తుంటారన్న సంగతి తెలిసిందే. ఇక మెగా ఇంటికి సుష్మితనే మొదటి మనవరాలు. తండ్రికి అందరూ భయపడితే ఆ తండ్రి మాత్రం హనీ పాపకే భయపడేవారట. మనవరాలంటే ఎంతో ప్రేమ అని nagababu తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు. హనీ పాప తిట్టేదని, మా నాన్న కూడా భయపడేవాడు అంటూ nagababu చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సుష్మిత చాలా స్ట్రిక్ట్ అని, పిల్లల్ని కూడా అలానే పెంచుతోందని, ఒకవేళ ఐపీఎస్ అయి ఉంటే ఒక్కొక్కడి తాట తీసేదని చెప్పుకొచ్చాడు. మా ఇంట్లో అందరికంటే ఎక్కువగా డిసిప్లిన్గా ఉంటుందని సుష్మిత గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు nagababu. కానీ నిహారిక మాత్రం సున్నితమైందని, అల్లరి ఎక్కువ చేస్తుందని, నిహారిక సుష్మితలు గంటలు గంటలుగా మాట్లాడుకుంటారని, బహుశా ఈ వెబ్ సిరీస్ ఓటీటీల గురించి మాట్లాడుకుంటారేమో అని nagababu అన్నాడు.